జై శ్రీరామ్ ఎలా పలకాలంటే యాడ్ కనపడాలా అయోధ్య కనపడాలా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై సీతారాం అద్భుతమైనటువంటి కార్యక్రమము ఈరోజు ఎక్కడ చూసిన సనాతన ధర్మం సనాతన హైందవ ధర్మ పరిరక్షణకే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎక్కడ చూసినా కూడా తూట్లు పొడిచేటువంటి దుస్థితి అలాంటి సమయంలో అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడమే కాదు మనకు మనం చైతన్యవంతులు కావాల్సిన సమయం ఆసనమైంది ముఖ్యంగా ఈరోజు గుంతక పట్టణం నడిపడిన గౌరవ శాసనసభ్యులు శ్రీ గురు జయరాం గారి అద్భుతమైనటువంటి నేతృత్వంలో ముఖ్యంగా సామాజిక సమతుల్యంతో ఒక కమిటీని ఏర్పాటు చేయడం అందులో మరీ మరీ ముఖ్యంగా నిత్యం దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది మన అమ్మలు అక్కలు మాత్రమే పెద్దలు ఒక మాట వింటారు శ్రీమూర్తులని ఎక్కడైతే పూజిస్తారో అక్కడే దేవతలు ఉంటాయంట అలాంటి దేవతామూర్తులు రాణి ఝాన్సీ లక్ష్మిపాయలందరికీ నా శిరస్సు నుంచి నమస్కరిస్తున్నా ముఖ్యంగా ఈ కమిటీలో కూడా నలుగురు మహిళలు తీసుకున్నాం ఎక్కడ చూసినా కూడా మహిళలు ముందంజలో ఉన్నాడు కూటమి దానికి ఉంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి నాయకత్వంలో మహిళలకి పెద్ద పీట ఉంటుంది అనడానికి అద్భుతమైనటువంటి నాయకత్వం వహించారు మా శాసనసభ్యులు శ్రీ గుమ్మ గారు దానికి ఆయన సోదరుడు కూడా పక్కనే వెన్నంటూ ఉంటూ ఆ కమిటీని తీసిద్దారు ఏది ఏమైనా అను ఉన్న వాళ్ళకి చైర్మన్ పదవి కట్టబెట్టాల పెద్దలు గౌరవనీయులైనటువంటి ముఖ్యంగా అందరికీ సుపరిచితులైనటువంటి బ్యాక్ ఎందు మా డాక్టర్ అమ్మని కూడా ఎంతో ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి అలాంటి పెద్దలు లోకేంద్ర గారికి చైర్మన్ పదవి ఇవ్వడం నిజంగా మా జనసేన పార్టీ తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాభివృద్ధి తెలియజేస్తున్నాం సార్ ఖచ్చితంగా మీరు మీ టీం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మేము ఈ గుడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం చాలా ఆరాధిస్తున్నాం ఇంకా అద్భుతంగా డెవలప్ కావాలా కదా అనేటువంటి ఉంది మీ సారథ్యంలో మహిళా మూర్తుల సారథ్యంలో ఈ గుడికి సంబంధించినటువంటి మన్యం ఇవన్నీ పరిరక్షించుకుంటూ ఆదాయాన్ని పెంచుతూ స్వామి వారి కూడా సకలమైనటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి సహకరించాలని కోరుతున్నా మరీ మరీ ముఖ్యంగా కూటమి ధర్మం పాటిస్తూ మా పార్టీకి పది సంవత్సరాలుగా వెలుగుదలగా ఉన్నటువంటి దేవుల సుఖమని కూడా నియమించడం నిజంగా చాలా ఆనందంగా స్వీకరిస్తున్న తల్లి లేదే విశేష కొందరికి ఒక గృహిణి కానీ ఇంట్లో ఉండి మా పార్టీకి బ్యాగ్ లో పనిచేసింది అందుకే మేము ఆమెను గౌరవించుకున్నాం ఏదేమైనా ఇప్పుడు అందరూ చూస్తుంటారు ఎక్కడ చూసినా కూడా సనాతన ధర్మ పరిరక్షణకి గట్టిగా నిలబడే వ్యక్తి సౌత్ ఇండియా మనందరము హిందూ దేవుళ్ళని కొను మనకి మనము మన దేవులని వచ్చే విషయంలో మనకు చాలా వెనుకబడిపోయాం సరే నిజంగా చూడండి అయ్యప్ప స్వామిని హేళన చేస్తారు వినాయకులు కార్టూన్లు తీసుకుంటా నవ్వుపట్ట అంటారు మరీ మరీ ముఖ్యంగా సరస్వతి దేవిని సరస్వతి దేవి దేవి అలాంటి మహిమ కలిగినటువంటి మనకి విద్యా బుద్ధుల గురించి గొప్ప కలిగి వ్యక్తి గురించి చాలా చందారంగా మాట్లాడుతున్నారు అంతెందుకు రావతీతంలో స్వామి శిరశ్శీలనం చేశారు నిన్న కాక మొన్న గతంలో మీరు గమనించారు లేదు రథాన్ని తగలబెట్టారు సరే ఎంత బాధితాలంటే మేమేమో మా పార్టీ మేము ఉంటూ ప్రతి ఒక్కరిని గౌరవించా అసలు ముఖ్యంగా సభ్యత నేర్పిస్తూ ప్రసంగాన్ని సనాతన ధర్మం ఇంతకన్నా గొప్పగా మా వ్యక్తిత్వం మా నడవరిక మా జీవన విధానం నేర్పించింది మా సనాతన ధర్మం నిజంగా కనిపిస్తుంటారు హిందూ దేవుడిని చిత్ర చేస్తే ఎవరు మాట్లాడేదని కూడా ఆలోచించారు నేను అంటే మీరు వచ్చి రోడ్లు చేయండి లేదంటే పోరాటాలు మనస్ఫూర్తిగా ఖచ్చితంగా మీకు మీకు చైతన్యవంతులుగా ప్రతి చోట రాముడు గురించి కృష్ణుడు గురించి మనం గమనిస్తున్నామో లేదు బాగా చూడండి అల్లా అంటే వాళ్ళ ఐకమత్యం చూడండి మన ఐక్యత్యం ఎలా ఉంది ఖచ్చితంగా అంటే రాబోయే రోజుల్లో మీరందరూ ముఖ్యంగా మహిళా ముత్రులు కాలికా దేవులు లాగా మన దేవుడు యొక్క గొప్పతనాన్ని విజృంభించేలాగా చెప్పాలని చెప్పి చెప్పి ముఖ్యంగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నా ఎందుకంటే మాటనే గొప్పగా చేసేది దైవాన్ని కోల్చేది ఇంత బాగా నా ఆవేదనతో మాట్లాడిన మాటలు తప్పులుంటే పెద్ద పూర్వకంగా క్షమించాలని ముఖ్యంగా ఏది ఏమైనా రాబోయే రోజులే కూటమి ధర్మం పాటిస్తూ ప్రజలకి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తూ మరీ ముఖ్యంగా అనుభవం నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో అంటే అందరికి మంచి ఫళిస్తామని చెప్పి ఏదేమైనా జనసేన పార్టీ తప్పున ముఖ్యంగా కమిటీ సభ్యులందరికీ గౌరవ నమస్కారం ఈ రోజు మా కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా చేసినటువంటి మా వెంకట యాదవ్ గారికి సోమన్న గారికి తుగ్గలి నాగేంద్ర గారికి గౌరవ నమస్కారం తెలుపు శ్రద్ధిస్తున్నా ఒకసారి గట్టిగా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్